హాయ్ అండి, ఇవాళ ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ప్రతి వెయ్యి రూపాయలు షాపింగ్ చేసిన వాళ్ళకైతే స్పాట్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారండి. ఇప్పుడైతే ఆఫర్స్ అయితే చూద్దామండి. డ్రెస్సెస్ మీద అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే లైక్ అయితే చేయండి. Please support me.
ఇది Straight cut kurti madam, seven ninety five పడుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మనకి త్రీ నైంటీ సెవెన్ పడుతుంది అనమాట. దీనిలో కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. స్ట్రైట్ కట్ అనమాట.
Okay
cloth వచ్చి మస్లిన్ సిల్క్ వస్తుంది. దీనిలో కలర్స్ చూడండి. ఇది umbrella model, Cost same, దానిలో fifty percent discount, seven ninety five fifty percent three ninety seven పడుతుంది.
okay.
సింగిల్ టాప్ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది. క్లాత్ కూడా మస్లిన్ సిల్క్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మొత్తం టాప్ మొత్తం all over. Percent discount seven ninety five.
అంటే తినాలి.
చూడండి, ఎయిట్ నైంటీ ఫైవ్ పడుతుంది.
నేను ఇంట్లో పిల్లలకి చికెన్ ఫ్రై చేస్తాను.
ఇది rayon cloth, eight ninety five fifty percent discount అనమాట.
నేను కారపొడి రసం తెచ్చు.
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది మనకి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి.
ఈరోజు మార్నింగే చేసాం మునగా.
ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది దీంట్లో.
Nine ninety five.
ఇలా ఇంకా చాలా కలర్స్ ఉంటాయి, మోడల్ చాలా కలర్స్ ఉంటాయి. నైన్ నైంటీ ఫైవ్ ఇది umbrella model, rayon cloth umbrella, nine ninety five fifty percent. ఇది సైజ్ వచ్చేసి మనకి మీడియం దగ్గర నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. ఇందాక చూపించినవి కానీ ఇవి కానీ మనకి nine ninety five fifty percent medium size నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా అలా సైజ్ మొత్తం ఉంటుంది. దీనిలో కలర్స్ మోడల్స్ ఉంటాయి అన్నమాట. కలర్స్ ఇవి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, మోడల్స్ కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇవి వచ్చి లెగ్గిన్లు అండి, బ్రాండెడ్ లెగ్గిన్స్. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. సైజెస్ కూడా ఆల్ సైజెస్ అయితే ఉన్నాయండి.
ఇది లెగ్గిన్స్ మేడం, ఈ క్లాస్కి బ్రాండెడ్ లెగ్గిన్స్. ఇవి మనకు వచ్చి సింగిల్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ పడుతుంది. రెండు తీసుకుంటే కాంబో ఆఫర్ వచ్చింది మేడం, ఫైవ్ నైంటీ ఫైవ్కి టూ వస్తాయి అనమాట. ఇవన్నీ కలర్స్ దాంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లో సైజ్ మనకి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. దీంట్లో యాంకిల్ ఉంటుంది, ఫుల్ లెంత్ రెండు అదే రేటు. సింగిల్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ పడుతుంది, రెండు తీసుకుంటే five ninety five combo offer అనమాట. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉంటాయి, మోడల్స్ సైజెస్ ఉంటాయి. ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. దుప్పటాస్ మేడం ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ పీసెస్ వస్తాయి అనమాట. ఈ ఫైవ్ పీసెస్ ఫైవ్ హండ్రెడ్ దుప్పటాస్ అనమాట.
హ్మ్.
దీంట్లో కలర్స్ చాలా ఉంటాయి, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఐదు దుప్పటాస్ వచ్చి ఐదు వందలు పడుతుంది, ఒకటి వచ్చి వంద రూపాయలు పడుతుంది అనమాట. మనకి ఇది వచ్చేసి రెండున్నర మీటర్ ఉంటుంది చున్నీ సైజు లెంత్ వచ్చేసి. అని కలర్స్ చాలా చాలా కలర్స్ ఉన్నాయి. వీడియోలో చూపించలేం కాబట్టి ఇప్పుడు కొన్ని కలర్స్ వరకు చెప్తున్నా చూడండి.
ఇవి వచ్చి దుపట్టాస్ అండి. చాలా మోడల్స్, చాలా కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. ఇవన్నీ డ్రెస్సెస్ అండి. ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. కలర్స్ కూడా చాలానే ఉన్నాయి.
మేడం, ప్లాజో ప్యాంట్ అనమాట. ఇది కూడా ఎల్ సైజ్ నుంచి మనకి ఫ్రీ సైజ్ అనమాట. ఎల్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది. ఇది ఒకటి తీసుకుంటే టూ ఫార్టీ నైన్ పడుతుంది. ఒకటి తీసుకుంటే టూ ఫార్టీ నైన్ పడుతుంది. త్రీ తీసుకుంటే ఐదు వందల యాభై ఐదు రూపాయలు. ఏ సైజ్ అయినా అదే కాస్ట్ పడుతుంది. కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి. ప్రజెంట్ అంటే మనం చూపించలేం కాబట్టి కొన్ని కలర్స్ వరకు చూపిస్తున్నాం. ఈ ఫ్రీ సైజ్ మాట మొత్తం మనకి మీడియం దగ్గర నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది, డబుల్ త్రిబుల్ వరకు. దీనిలో ఇంకా చాలా కలర్స్ ఉంది. ఒకటైతే టూ ఫార్టీ నైన్ పడుతుంది. అదే మూడు తీసుకుంటే ఇది కూడా కాంబో అనమాట. మూడు తీసుకుంటే త్రిబుల్ ఫైవ్, ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది కాస్ట్. ఇంకా కలర్స్ మోడల్స్ ఉన్నాయి.
ఇవి వచ్చి డ్రెస్ టాప్స్ అండి. ఆఫర్లు అయితే ఉన్నాయి. డ్రెస్ టాప్స్ కూడా కలర్స్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. టాప్స్లో చాలానే మోడల్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా చాలానే ఉన్నాయి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి టాప్స్ వచ్చి. ఆర్ఎస్ బ్రదర్ షాపింగ్ మాల్ అయితే కాటన్ శారీస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయి. శారీస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయి. డ్రెస్సెస్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. డ్రెస్సెస్ కలెక్షన్ కూడా సూపర్గా అయితే ఉన్నాయండి. డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి టాప్స్ వచ్చి. మరిన్ని వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి. Please support me. ఇవన్నీ డ్రెస్సెస్ అండి. ఆల్ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. ఈ ఆఫర్స్ అయితే మిస్ అవ్వద్దు.
అంటే లెగ్గిన్స్ కన్నా మనకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. దీంట్లో సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది అనమాట. ఫ్రీగా ఉంటుంది. రయాన్ క్లాత్ వస్తుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఎల్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. ఇది ఒకటి వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయినా వస్తుంది. సిక్స్ నైంటీ ఫైవ్కి టూ వస్తాయి అనమాట. సింగిల్ అయినా తీసుకోవచ్చు, త్రీ ఫిఫ్టీ పడుతుంది. దాంట్లో కలర్స్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి వీడియో, ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఏ సైజ్కి ఆ సైజ్ ఉంటుంది. మనకి ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. చాలా కలర్స్ ఉంటాయి చూడండి. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పడుతుంది.
ఇవన్నీ డ్రెస్సెస్ అండి. Three piece set dresses. ఇవన్నీ మోడల్స్ అండి. కలర్స్ అయితే చాలానే ఉన్నాయి. డ్రెస్సెస్ అయితే డిఫరెంట్ స్టైల్లో అయితే ఉన్నాయి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. అసలు మిస్ అవ్వద్దు.
ఇవేమో స్ట్రైట్ కట్ మోడల్ వస్తుంది. నెక్ వర్క్ లాగా వచ్చి కొన్నిటికి బాటమును దుపట్టా వస్తుంది. అంటే కొన్ని సెట్స్కి ఓన్లీ టాపు బాటమే వస్తుంది. ఇవి కూడా అంతే, మూడు సెట్లు వచ్చి ఇరవై ఒకటి తొంభై తొమ్మిదికి మూడు సెట్లు వస్తాయి.
వీటిల్లో కలర్స్ అండి. ఇవన్నీ డిజైన్స్ కూడా చాలానే మోడల్స్ అయితే ఉన్నాయి. ఫెస్టివల్ టైం కదా, ఆఫర్స్ అయితే చాలానే ఉన్నాయి. స్టార్టింగ్ సైజు నుండి ఫైవ్ ఎక్స్ సైజ్ దాకా ఉన్నాయండి వీటిలో డ్రెస్సెస్ సైజెస్.
త్రీ నుంచి ఫైవ్ ఎక్స్ సైజ్ వరకు మీకు అవైలబుల్గా ఉంటాయి. మీకు కాస్ట్ కూడా అంతే పడుతుంది. పంతొమ్మిది వందలకి మూడు సెట్లు, రెండు వేలకు మూడు.
ఏంటి ఏం
ఇవేమో ఒకటి పటియాల మోడల్ వస్తుంది, స్ట్రైట్ కట్ వచ్చి. ఇది వచ్చి ఏంటంటే అంబ్రిల్లా టైప్ వస్తుంది. ప్యాంట్ ఏమో స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. ఈ మోడల్కి వచ్చి ప్యాంట్ వచ్చి పటియాల సెట్ వస్తుంది. స్ట్రైట్ కట్ వచ్చి ప్యాంట్ కూడా స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. ఇట్లా త్రీ మోడల్స్ వస్తాయి వీటిల్లో. ఇవి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్కి టూ పీసెస్ నుంచి టూ వన్ నైన్ ఫైవ్కి టూ పీసెస్ వరకు ఉన్నాయి. ఇవి సైజెస్ కూడా మీకు ఎల్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. మీకు టాప్, బాటమ్, చున్నీ మొత్తం సెట్ వస్తుంది. ఇది టూ పీసెస్ ఆఫర్ అనమాట. టూ వన్ నైన్ నైన్కి టూ పీసెస్ వస్తాయి. ఇవి మనకి త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ కూడా వస్తాయి వీటిలో. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్.
ఓకే.